నమస్కారం, తొలికిరణానికి స్వాగతం. మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. మండల కేంద్రంలోని రామ్లాల్ మండల స్పెషల్ ఆఫీసర్ గారి అధ్యక్షతన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై ప్రత్యేక సమావేశం నిర్వహించనైనదని, తేదీ ఐదు ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది ఎనిమిది ఇరవై నాలుగు వరకు చేపట్టవలసిన కార్యక్రమాలు శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో తెలకపల్లి మండల పరిధి యందలి అన్ని గ్రామ పంచాయతీల వివోఏలు మరియు అన్ని ఆరోగ్య ఉప కేంద్రాలు ఏఎన్ఎంలకు ఈ కార్యక్రమంపై అవగాహన కల్పించడం జరిగిందని ఆయన అన్నారు. మహిళలను ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేయుటకు వివోఏలకు ఆరోగ్యం పరిశుభ్రతపై తీసుకోవాల్సిన బాధ్యత ఏఎన్ఎంలను సూచించడం జరిగిందని మండల స్పెషల్ ఆఫీసర్ కృష్ణయ్య గారు ఒక ప్రకటనలో తెలిపారు.
రకంగా ఎవరైనా సరే మీకు ఇంకొకటి అంటే ఇక్కడ ఈ స- సమయం దొరికింది కాబట్టి చెప్తున్నా. మళ్ళీ ఒకసారి మీ పిల్లల భవిష్యత్తు గురించి ఉపాధ్యాయులను కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి ఇందులో ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పిల్లలు కూడా భాగస్వాములు అవుతున్నారు కాబట్టి మీ రేపు మీటింగ్లో మీ ప- ఉపాధ్యాయులు కూడా వస్తారు కాబట్టి అంటే ప్రతి నెలకు ఒకసారి జరిగే గ్రామ సభలో మీరందరూ పార్టిసిపేట్ కావాలి. ఎందుకంటే ఎవరో మా సర్పంచ్, పాత సర్పంచ్, వార్డు మెంబర్లు, లేకపోతే ఏఎన్ఎం, అంగన్వాడీ ఆ నలుగురు కూర్చోవడం కాదు మీటింగ్లో. ప్రజల భాగస్వామ్యం ఇంపార్టెంట్. ఒక గ్రామ పంచాయతీలో ఒక వంద మంది ఓటర్లు ఉన్నారంటే మీకు తెలియ మీకు మీకు చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నా. వంద మంది ఓటర్లు ఉంటే పది మంది ఖచ్చితంగా ఆ మీటింగ్లో పాల్గొంటేనే అది గ్రామ సభ అంటారు. రెండు వందల మంది ఉంటే ఇరవై మంది ఖచ్చితంగా పాల్గొనాలి. ఆ లేకపోతే ఆ గ్రామ సభకు విలువ ఉండదు. అంటే వాళ్ళు ఏమైనా తీర్మానాలు చేయడానికి అవకాశం ఉండదు. మీ ఊరికి ఏదైనా కావాల్సిన పనులు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలి అని అంటే మీ సంఖ్య ఎక్కువగా ఉంటేనే అవును పలానా దగ్గర డ్రైన్ బాగలేదు, పలానా దగ్గర రోడ్డు బాగలేదు, పలానా బిల్డింగ్ పాడిపోయే స్థితిలో ఉంది, వాటిని రే- తీ- వాటికి ఒక తీర్మానం చేయాలి అని అంటే ఓటున్న ప్రతి ఒక్కరూ ఆ మీటింగ్కు అటెండ్ కావాలి. అది కూడా మీరు గుర్తించాలి. ఏ మీటింగ్ అయినా, not only ఇప్పుడు మన ఐదు రోజుల మీటింగ్ కాదు, నెలకు ఒకసారి గ్రామంలో మీటింగ్ జరుగుతుంది. దండోరా వేస్తారు, మైక్లో పెట్టి చెప్తారు, ట్రాక్టర్ మీద ఆ, డప్పులు కొట్టుకుంటూ చెప్తారు. కానీ ఆ టైంలో మాకు ఎందుకులే, ఎవరో వాళ్ళకి సంబంధించింది అనకుండా ఈజీఎస్ కూలీలు కావచ్చు, మీరు కావచ్చు, మీ మహిళా సంఘాల వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ప్రతి మీటింగ్ అటెండ్ అయితేనే గ్రామ బాగోగుల గురించి ఆ మీటింగ్లో చర్చించడానికి అవకాశం ఉంటుంది. నేను కొన్ని గ్రామ సభలకు అటెండ్ అవుతున్నప్పుడు ఆ, అంటే అటెండ్ అయిన ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్య ముందుకు తీసుకొని వస్తారు అన్నప్పుడు.